మోదీని మూడోసారి ప్రధానిగా గెలిపిస్తే దేశంలో ఉగ్రవాదాన్ని, నక్సలిజాన్ని అంతమొందించడంతో పాటు భారత్ను మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. గుజరాత్ పోర్బందర్ నుంచి భాజపా తరపున ఎన్నికల బరిలో నిలిచిన మన్సుఖ్ మాండవీయకు మద్దతుగా జరిగిన ఎన్నికల ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఆర్టికల్ 370 రద్దును వ్యతిరేకించిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ కశ్మీర్లో రక్తం ఏరులై పారుతుందని బెదిరించినట్లు తెలిపారు. 5 ఏళ్లలో రక్తం ఏరులై పారటం పక్కన పెడితే కనీసం ఎవరు రాయి విసిరే ధైర్యం చేయలేదన్నారు. మన్మోహన్ ప్రధానిగా ఉన్నప్పుడు పాక్ నుంచి ఎవరైనా వచ్చి దేశంలో బాంబులు వేసేవారని ఆరోపించారు. మోదీ ప్రధానిగా ఉన్నారనే విషయం మరచి పుల్వామా, ఉరిలో ఉగ్రవాదులు దాడులకు పాల్పడ్డారన్న అమిత్ షా దానికి ధీటుగా 10 రోజుల్లోనే పాక్ గడ్డపై వైమానిక దాడులు నిర్వహించినట్లు చెప్పారు. కాంగ్రెస్ 10 ఏళ్ల పాలనలో దేశ ఆర్థిక వ్యవస్థను 11వ స్థానంలో వదిలేస్తే అదే 10 ఏళ్ల భాజపా పాలనలో ప్రధాని మోదీ దాన్ని 5వ స్థానానికి చేర్చినట్లు కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు.